అలా అలవాటు చేసి లాస్ట్లో తిరగబడింది. ప్రభువు నేను నేను తాగుతూ ఉంటాను, నువ్వు దేవుని నమ్ముకొని చెప్పింది. ఉంటే ఇద్దరము ఇడిచిపెట్టి ప్రభులో పోదాం, లేకపోతే పొద్దుగలో చచ్చిపోతే పిల్లలందరూ అనాథలవుతారు అని మేమిద్దరం పాస్టర్ గారి మాట విని ఎమ్మడే సముద్రంలో బాప్తిసం పొందాం బొంబాయిలో.
వచ్చే వారం చూపిస్తాలే మా పిల్లల ఫోటోలన్నీ.
చూపిస్తాను.
టైం లేదు, మేము ఇంకొక చోట పోవాలి.
ఏమమ్మా, ఈరోజు మా పిల్లలకు సాకునేంత శక్తి ఇచ్చాడు దేవుడు.
మా పిల్లలు చదువుకునే చదివించుకున్నాము, చదువుకున్నారు, ఐదు మంది చదువుకున్నారు, నలుగురికి చదువు లేదు, ముగ్గురు ఆడపిల్లలకు పెద్ద కొడుకు వాళ్ళ నాయనకు చదువు లేదు, ఐదు మందికి చదివించుకున్నారు.
కానీ మమ్మల్ని బాగు చేసిన దేవుడు మిమ్మల్ని బాగు చేస్తాడు. మమ్మల్ని శాపం నుండి పాపం నుండి తీసేసిన దేవుడు నీ పాపం నుండి శాపం నుండి తీసేస్తాడు. ఆయన ఆయన కరుణామయుడు, నమ్మకం.
నమ్మకం ఉంచాల, నమ్మకం ఉంచాల దేవుని మీద మనం నమ్మకం ఉంచాల. తండ్రి నీ పాదాలు పట్టుకుంటున్నా, నీవే మాకు దిక్కు అని నమ్మకం ఉంచాలి. ఆ తాగేది విడిచిపెట్టండి అక్క, అదేం పెద్దది కాదు, పెద్ద భాగ్యం కాదు అది.
ఎందుకు అలవాటు చేసుకుంటారు తల్లి?
రొంత తాగితే మనకు ఒంట్లో హుషారు వస్తుంది, తర్వాత ఈ అవయోగాలు చెడిపోతాయి.
కాళ్ళు కాళ్ళు నొప్పులు, పెరగడము, తలకాయ నొప్పి, కాలు చేతులు తీపులు.
ఎవరు అదే అయ్యో వద్దు వద్దు వద్దమ్మా.
ఏం తల్లి అమ్మా వందనా తల్లి. దేవా నాయనా నీ బిడ్డను కాపాడు నాయనా నా తండ్రి. మరి ఆ తాగు నుండి ఆ మత్తు నుండి తీసివేయి తండ్రి. నాయన మీకు వందనాలు. నమ్మి బాప్తిసం పొందడానికి సహాయం చేయమని మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరందరూ కూడా అందుకే దేవుడు నాకు ఇక్కడ సువార్తలో కనపరిచారు, వీటన్నిటికీ బాగు చేయమని.
చాలా మంది చెప్పారు వాళ్ళు వినరు సార్, వినరు వాళ్ళమ్మా, అమ్మగారు వినరు వాళ్ళు, వినరు వాళ్ళు అంటే కూడా మేము మొండిగా వస్తున్నాం.
వినాలి మీరు, నా మాట వినద్దు, దేవుని మాట వినండి, మీరు బాగుపడతారు ఖచ్చితంగా.
మీ మీ అట్లాంటి వాళ్ళకే మార్చాలి, మాకు దేవుడు అటువంటి పని అప్పగించాడు. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పోము, కర్నూలులో పెద్ద పెద్ద మనుషులు పిలుస్తారు,
యేసు ప్రభు కూడా ధనవంతుల దగ్గర పోలేదు. సుంకరులు, పాపులు, ఏమి బీద వాళ్ళ దగ్గర, గుడిసెలు ఉన్న వాళ్ళ దగ్గర, అలాంటి వాళ్ళ దగ్గర పోయి సువార్తను ప్రకటించాడు.
బీద వాళ్ళ దగ్గర.
ఆయన తన యవ్వన రక్తాన్ని ధారపోశాడు. రండి పరలోక రాజ్యం ఉంది, మీ పాపాలు క్షమించబడి ఉన్నాయి, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారు అంటుంది దేవుని వాక్యం. మనం ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. ఏమి అన్న, అక్క, చెల్లెమ్మ, ఇక నీవెందుకు అలవాటు చేసుకుంటావు తల్లి? ఎవ్వరు తాగొద్దమ్మా, నా మాట వినండి. మీరు ప్రభువా పాపిని నన్ను క్షమించనైనా ఈ రోజు నుంచి మీరు ఇంట్లో కూర్చున్నప్పుడు ప్రార్థన చేసుకోండి, బయట పోయేటప్పుడు ప్రార్థన చేసుకోండి, మీ పనులు చక్కగా చేసుకోండి. ఏదో నూతన సంవత్సరం రోజు మీరందరూ రండి. నూతనంగా ఎవరెవరు మీ పేర్లన్నీ రాసుకున్నాం. ఏమి మేము ప్రతిరోజు ప్రార్థన
ఎవరన్నా మీరు తాగిన వాళ్ళు ఎవరన్నా బాగుపడినారా చెప్పండి అమ్మా? బాగుపడినారా? ఏమన్నా కోట్ల ఆస్తులు సంపాదించారా తాగి? ఏమన్నా లక్షలు పది పది తులాలు బంగారాలు ఏమన్నా సంపాదించారా తాగి మీరు? చెప్పండి. ఏమి లేదు. అవయోగాలు పాడైపోతాయి, గుండె పాడైపోతుంది, లివర్లు పాడైపోతాయి. అవన్నీ విడిచిపెట్టండి. దేవా నీ పాదాలే గతి అని దేవుని పాదాలు పట్టండి. మీ పిల్లలు మీ పిల్లలు చదువుకుంటారు, బాగుపడతారు, మీరు సంతోషంగా జీవిస్తారు. మంచి బట్టలు తొడుక్కోండి, మంచి మాంసం వండుకొని తినండి, పనులకు పోండి, మంచి పనులు చేయండి. దేవుడు మీకు ఎప్పుడు మీ తోడై ఉంటాడు. ఏం తల్లి, మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం అందరూ. హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా అందరికీ.
ఒక మాట ఇలాగే చూడండి, మరొకసారి జోగులేదు. ఇది ఒకసారి మీకు చెప్పాను. దేవుడు ఈ అందమైన ప్రపంచం ఇచ్చాడు కదా, ఈ అందమైన ప్రపంచం అంతా ఇచ్చి మీకు అందంగా ఉంచాలని దేవుని ఆశ. కానీ ఈ పాపపు ప్రపంచంలో మానవుడు పరిగెడుతూ ఇక్కడ ఏముంది? వ్యభిచారం ఉంది, దొంగతనం ఉంది, మోసం ఉంది, అబద్ధాలు ఉన్నాయి, ఏమి అనేకమైన దుర్మార్గమైన పనులు ఇక్కడ ఉన్నాయి, తాగుడు ఉంది, స్త్రీలు పురుషులు అందరూ ఈ పాపం చేసి ఈ దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు. అందుకే మానవులను ప్రేమించి యేసుక్రీస్తే వచ్చాడు ఈ భూమి మీద. యేసుక్రీస్తు మహనీయుడు. ఏమి అందుకే ఇది చూడండి, శిలువ మరణం పొందాడు యేసు ప్రభు. యేసు ప్రభుకు చిన్న మేకులు కాదు కొట్టింది, లావు పెద్ద మేకులు. ఇప్పుడు శ్యామయ్య వేస్తే ఆ గట్టిగా తాళ్ళతో కట్టాలంటే రావు లావు రాడ్లు ఉంటాయి కదా, అలాంటి రాడ్లతో కాళ్ళలో చేతుల్లో దింపారు యేసు ప్రభును.
పెద్ద పెద్ద గడపార్లు.
దింపడమే కాకుండా ఆయన ఒంట్లో ఉన్న చివరి రక్తపు చూసా కాయడానికి బల్లెపు బోటు పొడిచారు ఆయన. ఆయన ముళ్ళ కూడా చేత ఆయన శరీరం అంతా చీల్చారు. అందుకే ఆ రక్తం మనకు రావాలి. యేసు ప్రభు అలా చేయడానికి ఏదంటే ప్రవక్తలు ప్రవచనముల ప్రకారం యేసు ప్రభు వచ్చాడు. మనమందరం కూడా పాపములోను శాపములోను ఉన్నాం కనుక పరిశుద్ధుడు పవిత్రుడు అటువంటి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి మానవుడుగా వచ్చి రక్తము చిందించి మరణించి తిరిగి సమాధిలో నుండి లేవాలి, మనమందరం కూడా పరలోక రాజ్యం చేరాలని తండ్రి అయిన దేవుని కోరిక. అందుకే మానవునికి సులువుగా పెట్టాడు. మానవునికి ఒక పాపం పోగొట్టుకోవాలంటే ఒక పొట్టేలు కావాలంటే నీకు ఎంత డబ్బులు అవుతాయి? ముప్పై వేలు నలభై వేలు కావాలి పొట్టేలుకు. ఒక ఎద్దు కావాలంటే యాభై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు ఎద్దు ఉంది. ఆ రక్తం చేత ఎట్లా కడగబడతావు? ఎడ్ల రక్తం చేత గొడ్ల రక్తం చేత నీవు కడగబడలేవు. కానీ ఒక పరిశుద్ధుడు పవిత్రుడు రక్తం కావాలి. అతడే యేసుక్రీస్తే పరిశుద్ధుడు పవిత్రుడు. ఆ రక్తము చేత ఇప్పుడు మనం కడగబడతాం. ప్రభువా పాపిని నన్ను క్షమించు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. అందుకే ఇక్కడ మోకరిస్తున్నాడు మనిషి. పాపం చేసిన మనిషి శిలువ దగ్గర వచ్చి ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. ఎంత గొప్ప దేవుడు అండి చూడండి. పాపినైనా నన్ను క్షమించని ఎప్పుడైతే ఈడ శిలువ చెంత వచ్చాడో అప్పుడు పోయిన ఆనందమంతా ఇది ఇక్కడ ఇచ్చాడు దేవుడు. ఇక్కడ చూడు సంతోషంతో గంతులేస్తున్నాడు. మరలా ఇది ఈ అందమైన ప్రపంచంలో దేవుడు మరలా వచ్చాడు. దేవుడు తీసుకుని పోతున్నాడు. మరలా ఈ అందమైన ప్రపంచం కావాలన్నా ఈ పాప ప్రపంచం కావాలన్నా చెప్పండి మీరు, మీ నోటి చెప్పండి. అందమైన ప్రపంచం కావాలన్నా పాప ప్రపంచం కావాలన్నా?
అందమైన
అందమైన ప్రపంచం కావాలంటే విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించు, నా చెడు అలవాట్లు విడిచిపెడతాను ప్రభువా, నా దుర్మార్గపు ఆలోచనలు విడిచిపెడతావు నాయన, నా పాపపు చర్యలు విడిచిపెడతాను నాయన, పాపినైనా నన్ను క్షమించు. అంతే అందామా? ఒకసారి రెండు మారుతూ అందాం. చెప్పండి, ప్రభువా ఈ పన్నెండు నెలలు నన్ను కాపాడావు నాయన, నా పాపపు స్థితి నాకు తెలుసు, నాకంటే ముందు నీకు తెలుసు నాయన.
ప్రభువా, పన్నెండు నెలలు మమ్మల్ని కాపాడావు. మా పాప నాకు నాకంటే ముందు నీకు తెలుసు.
పాపినైనా నన్ను కరుణిస్తున్నావు.
పాపినైనా నన్ను కరుణించు.
నీ వాక్యం నన్ను బ్రతికింపజేయుచున్నది. దేవా, నన్ను రక్షించుము, నన్ను కాపాడుము, నా పాపము నుండి శాపం నుండి విడుదల చేయి.
దేవా, నన్ను నన్ను కాపాడు. పాపము నుండి శాపం నుండి
నీ పరిశుద్ధమైన రక్తం చేత నన్ను కడుగు నాయన.
పరిశుద్ధమైన రక్తం కడుగు.
దేవా, నీ శిలువ మరణము నాకు రక్షణ.
నీ శిలువ మరణం నాకు రక్షణ.
ప్రభువా, నీ రక్తం చేత పాపికి విమోచన.
నీ రక్తం చేత పాపికి
నా కొరకు నీవు సమాధిలో నుండి లేచావు.
నా కొరకు సమాధి నుండి లేచి
నేను పొందవలసిన శిక్షను నీవు పొందావు నాయన.
నేను పొందే
నీకు వందనములు, స్తోత్రములు.
వందనములు.
దేవా, నన్ను నా కుటుంబాన్ని కాపాడుము.
నన్ను నా కుటుంబాన్ని
యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
యేసునామమున అడుగుతున్నాం. ఆమేన్.
ఓకే, thank you అమ్మా. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎందుకంటే ఇది.